Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana health డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రతి ముఖ్యమైన అప్డేట్ మన ఛానల్ ద్వారా మీకు నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మీరు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే నేను చేసే వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడుతున్నాయంటే తప్పనిసరిగా షేర్ చేయండి. నేను చేసే కంటెంట్ మీకు ఉపయోగపడుతుందంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఈ నెలలో 4000 ఉద్యోగాలను హెల్త్ డిపార్ట్మెంట్లో భర్తీ చేసేందుకు జాబ్ క్యాలెండర్ ప్రకారం వరుస నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతాయి. ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మనకి 1284 పోస్టులతో ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి ఇప్పటికే రిలీజ్ అయింది, మీ అందరికీ కూడా తెలిసిందే. తర్వాత 2030 పోస్టులతో నర్సింగ్ ఆఫీసర్ లేదా స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. ఆ తర్వాత ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఈ నెలలోనే విడుదల చేస్తారు. ఈ పోస్టుల అన్నింటికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఎగ్జామ్ అనేది నవంబర్లోనే నిర్వహిస్తారు. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్లో నవంబర్ 10వ తేదీన ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సిబిటి టెస్ట్ కండక్ట్ చేస్తామని వెల్లడించడం జరిగింది. కాబట్టి ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉండి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో తప్పనిసరిగా ఇప్పటి నుంచే నోటిఫికేషన్ వచ్చేసింది అనే ఉద్దేశంతోనే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఎందుకంటే మీరు ప్రిపేర్ అవ్వడానికి ఎక్కువ సమయం అయితే ఉండదు. ఈ వీడియోలో మీకు నేను ఇందులో ఏ రకమైన ఉద్యోగానికి అప్లై చేసినా సరే మీకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా మీకు నేను చెప్తాను. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ముందే రెడీ చేసుకునే కంటే నోటిఫికేషన్ రిలీజ్ అవ్వక ముందుగానే రెడీ అయితే చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో చాలామందికి ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మన యాప్లో ఇప్పటికే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారి కోసం ఒక కోర్స్ అయితే లాంచ్ చేశాము. కేవలం 1000 రూపాయలకే 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే మీకు మేము ఇస్తున్నాము. సీనియర్ ఫ్యాకల్టీతో క్లాసెస్ అయితే ఉంటాయి. డెమో క్లాసెస్ చూసిన తర్వాత మీరు కోర్స్ తీసుకోవచ్చు. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. అందులో స్టోర్లో ఈ కోర్స్ అయితే ఉంటుంది. అందులో ఉన్నటువంటి కోర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఇప్పటికే కొన్ని ఫ్రీ టెస్ట్ సిరీస్లు కూడా యాడ్ చేశాము. అవి కూడా మీకు ఉచితంగానే యాడ్ అయితే అయ్యాయి. కాబట్టి కోర్స్ ఇప్పుడే తీసుకోండి. కోర్సు ఫీజు అనేది మరికొద్ది రోజుల్లో పెంచడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే తక్కువ ఫీజుతో ఈ కోచింగ్ తీసుకోవాలంటే ఇప్పుడే తీసుకోండి. యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మిగతా ఉద్యోగాలకు సంబంధించినటువంటి మీకు కోర్సులు కానీ టెస్ట్ సిరీస్లు కానీ మన యాప్ ద్వారా ప్రొవైడ్ చేస్తాము. అవి కూడా అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. మరి తాజాగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఇప్పుడు నేను చెప్పే డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పే డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో నేను చెప్పే ఫార్మేట్లోనే మీరు సాఫ్ట్ కాపీలు అనేవి రెడీ చేసుకోవాలి. ఎందుకంటే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ముందుగా పీడిఎఫ్ ఫార్మేట్లో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది అయితే చెప్తాను. అలాగే జేపీజీఈజీ ఫార్మేట్లో ఏ ఉండాలి అనేది కూడా చెప్తాను. కాబట్టి డీటెయిల్స్ అన్నీ కూడా చూడండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే పీడిఎఫ్ ఫార్మేట్లో రెడీ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ లిస్ట్ అయితే ఇది. మీరు ఆధార్ కార్డు అయితే ఉండాలి. అన్నీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ని స్కాన్ చేసుకొని మీరు రెడీగా ఉంచుకోండి. ఆధార్ కార్డుతో పాటుగా 10th క్లాస్కి సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అది మీకు ఎందుకు అడుగుతున్నారంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా అది ఉపయోగపడుతుంది. ఎందుకంటే 10thలో ఉండే డేట్ ఆఫ్ బర్తే మీకు అన్ని రకాల ఉద్యోగాలకి ముఖ్యంగా మీకు ఎంత ఏజ్ అనేది తెలియజేస్తుంది. కాబట్టి ఈ 10th class certificate కూడా ఉండాలి. అలాగే మీరు ఏ పోస్టులకైతే అప్లై చేస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ల్యాబ్ టెక్నీషియన్ జాబ్స్కి అప్లై చేశారనుకోండి, వాటికి అడిగినటువంటి క్వాలిఫికేషన్స్లో మీ దగ్గర ఏ డాక్యుమెంట్ అయితే ఉంటుందో, అంటే ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే ఉంటుంది కదా, అది కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఫార్మసిస్ట్ జాబ్స్కి అప్లై చేశారనుకోండి, దానికి సంబంధించిన ఫార్మసీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవి మీ దగ్గర ఉండాలి. అలాగే మీరు స్టాఫ్ నర్స్ లేదా నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి అనుకోండి, GNM, BSc nursing certificates ఉంటాయి కదా, అలా అన్నమాట. సో ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమో కూడా మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది. అంటే మీకు ఈ ఎన్ని సంవత్సరాలు అయితే ఆ కోర్సు పూర్తి చేశారో ఆ కోర్సు లేదా ఆ సెమిస్టర్స్లో మీకు వచ్చినటువంటి మార్కులకు సంబంధించిన లిస్ట్ అయితే క్లియర్గా మెమో రూపంలో వస్తుంది. అది కూడా మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు ఓడీతో పాటు ఇక్కడ పాస్ అయినట్టుగా సర్టిఫికేట్తో పాటుగా మార్క్స్ మెమోస్ కూడా మీ దగ్గర రెడీగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఆ నర్సింగ్ జాబ్స్కి అప్లై చేశారనుకోండి, మీరు నర్సింగ్ కౌన్సిల్లో, స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లుగా ఒక సర్టిఫికేట్ అయితే ఉంటుంది, అది మీ దగ్గర ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫార్మసిస్ట్ జాబ్స్కి అప్లై చేసుకున్నారనుకోండి, అప్పుడు ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా సర్టిఫికేట్ అయితే ఉంటుంది, అది మీ దగ్గర సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ఇంతవరకు కూడా నా యొక్క సర్టిఫికేట్ అనేది సంబంధిత కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదు అని భావించినట్లయితే మీరు అప్లికేషన్ పెట్టుకునే తేదీ నాటికి మీ దగ్గర అది ఉండాలి. కాబట్టి ఇప్పుడే మీరు దానికి అప్లై చేసుకొని మీరు అప్లై చేసుకునే టైంకి ఆ యొక్క రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకున్నట్లయితే మీరు ఈ పోస్టులకు అప్లై చేయడానికి అర్హులైతే అవుతారు. ఇక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అని. చాలామందికి డౌట్ అయితే ఉంటుంది, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలా ఉండకూడదా అని. మీకు నేను చెప్పేది ఏంటంటే అందరికీ కూడా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉండాలి అని అవసరమైతే లేదు. ఎవరైతే తెలంగాణ ప్రభుత్వానికి చెందినటువంటి రాష్ట్ర ప్రభుత్వ హాస్పిటల్స్లో కానీ లేదా హెల్త్ డిపార్ట్మెంట్ యొక్క ప్రోగ్రామ్స్లో కానీ కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో పని చేస్తున్నారో లేదా పని చేశారో వాళ్ళకి మాత్రమే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళకి అవసరమైతే లేదు. అలాగే ప్రైవేట్ సెక్టర్ హాస్పిటల్స్లో ఎవరైనా సరే అనుభవం ఉన్నట్లయితే ఆ అనుభవాన్ని పరిగణలోకి అయితే తీసుకోరు. చాలామందికి ఆ డౌట్ కూడా ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ అనేది కన్సిడర్ చేస్తారా లేదని. 100% అదైతే కన్సిడర్ చేయరు. అదేవిధంగా దానికి ఎటువంటి వెయిటేజీ మార్కులు అయితే ఉండవు. ఎవరైతే కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తారో వాళ్ళకు మాత్రమే ఆ వెయిటేజీ మార్కులు యాడ్ అవుతాయి. కాబట్టి ఆ సర్టిఫికేట్ అనేది రెస్పెక్టివ్ అథారిటీ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఏ అథారిటీ నుంచి తీసుకోవాలి అనేది కూడా మీకు నోటిఫికేషన్లు ఇచ్చారు. కావాలంటే ఒకసారి చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో చూస్తున్నప్పుడు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు అవన్నీ కూడా క్లియర్ చేస్తాను. ఇక మనం చూసుకున్నట్లయితే స్టడీ సర్టిఫికేట్స్ అయితే అవసరం ఉంటాయి. ఏ తరగతి నుంచి ఏ తరగతి వరకు అంటే 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు కూడా స్టడీ సర్టిఫికేట్స్ అయితే అవసరం ఉంటాయి. ఈ స్టడీ సర్టిఫికేట్లు ఎందుకంటే లోకల్ రిజర్వేషన్ మీకు వర్తించాలి అంటే స్టడీ సర్టిఫికేట్లు అయితే ఉండాలి. మీరు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఏదైనా స్కూల్లో చదువుకున్నారు కానీ మీ దగ్గర ఆ డాక్యుమెంట్స్ లేవనుకోండి, మీకు లోకల్ రిజర్వేషన్ అనేది వర్తించదు. లోకల్ రిజర్వేషన్ వర్తించకపోతే అక్కడ ఉన్నటువంటి పోస్టుల్లో 95% పోస్టులకు మీకు ఎలిజిబిలిటీ అయితే ఉండదు. ఓపెన్లో అంటే నాన్ లోకల్ కేటగిరీలో మాత్రమే పోటీ పడాల్సి వస్తుంది. అలా జాబ్ కొట్టడం చాలా చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్టడీ సర్టిఫికేట్స్ అనేవి రెడీ చేసుకోండి. ఎవరైనా సరే కొంతమంది మీరు చూడొచ్చు, 10వ తరగతి వరకు కూడా స్కూల్కి వెళ్ళి చదవరు. అలాంటి వాళ్ళు డైరెక్ట్గా 10th class అయితే కట్టి అంటే ఓపెన్ 10th అయితే చేస్తారు డిస్టెన్స్లో. అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది పొందాల్సి ఉంటుంది. ఎవరైతే స్కూల్స్లో చదువుకున్నారో వాళ్ళకి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు. ఎవరైతే డైరెక్ట్గా 10th class అనేది చదువుతారో అలాంటి వారికి మాత్రమే రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ జారీ చేస్తుంది. అది ఎందుకంటే ఆ టైంలో అంటే 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు కూడా నేను చదువుకోవాల్సినటువంటి టైంలో పర్టికులర్ ఏరియాలోనే నేను నివసించాను, తెలంగాణలోనే ఆ డిస్టిక్లోనే నివసించడం జరిగింది. కాబట్టి ఇది నా రెసిడెన్స్ సర్టిఫికేట్, నాకు లోకల్ రిజర్వేషన్ వర్తించాలి అని చెప్పి ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది మీరు అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా రెసిడెన్స్ సర్టిఫికేట్కి స్టడీ సర్టిఫికేట్కి డిఫరెన్స్ అయితే ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్లు ఉన్న వారికి రెసిడెన్స్ సర్టిఫికేట్ అవసరం లేదు. రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకి స్టడీ సర్టిఫికేట్స్ అనేవి అవసరం అయితే లేదు, ఉండవు కనుక రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది చేయించుకోవాలి. ఇక చూసుకున్నట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. ఇక్కడ మనకి కమ్యూనిటీ సర్టిఫికేట్ అని పిలవడం జరుగుతుంది. ఈ కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేది ఓసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయినట్లయితే అవసరం లేదు, వాళ్ళకి అది ఇష్యూ కూడా చేయరు. ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్కి మాత్రమే కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేస్తారు. కాబట్టి వాళ్ళకి మాత్రమే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు. ఇక ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ అయితే ఉంటుంది, వాళ్ళు ఆ సర్టిఫికేట్ అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి నాన్ క్రీమీ లేయర్ అయితే ఉండదు. ఈడబ్ల్యూఎస్ వారికి కూడా నాన్ క్రీమీ లేయర్ అయితే ఉండదు. కేవలం బీసీ క్యాండిడేట్స్కి మాత్రమే నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. దానికి సంబంధించిన ఫార్మేట్స్ కూడా మీకు నోటిఫికేషన్లు ఉంటాయి చూడండి. Annexure 4D, Annexure 4A అని చెప్పేసి అవి ఏ డాక్యుమెంట్ అయితే అవసరమో ఆ డాక్యుమెంట్కి సంబంధించిన ఎనెక్జరీలు అనేవి మీకు అక్కడ ఉంటాయి. ఆ ఫార్మేట్లో మాకు కావాలని వీళ్ళు నోటిఫికేషన్లో ఇస్తున్నారనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ క్యాండిడేట్స్ ఉంటారు, అంటే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్. వారికి ఇన్కమ్ అండ్ అసెట్ సర్టిఫికేట్ అనేసి ఒక సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేస్తుంది గవర్నమెంట్. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వర్తించాలంటే ఆ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఇన్కమ్ అండ్ అసెట్ సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్ అనేది బీసీ వాళ్ళకి అవసరం లేదు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి కూడా అవసరం లేదనమాట. ఈ విధంగా మెయిన్ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఇక ఎవరైనా సరే స్పోర్ట్స్ కోటా వర్తిస్తుంది అని అనిపించినట్లయితే వాళ్ళకి దానికి సంబంధించినటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్ అయితే అవసరం ఉంటుంది. కాబట్టి సంబంధిత అథారిటీ నుంచి స్పోర్ట్స్ సర్టిఫికేట్ అనేది ఇప్పటికే పొంది ఉండాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్ ఉంటే మీకు స్పోర్ట్స్ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా క్యాండిడేట్స్ ఉన్నట్లయితే పిహెచ్ రిజర్వేషన్ వర్తించాలంటే సదరం సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. కాబట్టి సదరం సర్టిఫికేట్ కూడా ఆ పిహెచ్ కేటగిరీ అభ్యర్థులకు ఉండాలి. అది ఉన్నట్లయితే వాళ్ళకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ రిజర్వేషన్లో కోటా పొందవచ్చు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ రిజర్వేషన్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. ఇక మనం చూసుకుంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్కి, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎప్పుడు అంటే ఆ సర్వీస్ సర్టిఫికేట్ అనేది వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఆ సర్వీస్ సర్టిఫికేట్ కూడా ఆ క్యాండిడేట్స్ ఉన్నట్లయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే ఇప్పటికే ఇన్ సర్వీస్ రెగ్యులర్ క్యాండిడేట్స్ ఉంటారు, అంటే జాబ్ చేస్తూ ఉంటారు కొంతమంది, ఇలాంటి జాబ్స్ కోసం వెయిట్ చేస్తుంటారు, వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇన్ సర్వీస్ సర్టిఫికేట్ అనేది ఆ సంబంధిత అథారిటీ వాళ్ళు జారీ చేస్తారు. సర్వీస్ సర్టిఫికేట్ వాళ్ళకి అవసరం ఉంటుంది. అన్ఎంప్లాయిడ్ క్యాండిడేట్స్కి ఈ యొక్క సర్టిఫికేట్తో సంబంధం అయితే లేదు. ఇక ఇవన్నీ కూడా పీడిఎఫ్ ఫార్మేట్లో పెట్టుకోవాల్సినటువంటి డాక్యుమెంట్స్, ఇప్పటివరకు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్. ఇక మనం చూసుకున్నట్లయితే ఫోటో మరియు సిగ్నేచర్ అనేది మీరు తప్పనిసరిగా అభ్యర్థి ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ అభ్యర్థికి సంబంధించిన ఫోటో మరియు సిగ్నేచర్ అనేది జేపీజీ లేదా జేపీజీ లేదా పిఎన్జీ ఫార్మేట్లో రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కూడా మీ దగ్గర ఆల్రెడీ ఉంటుంది. సో వీటితో సంబంధం అయితే లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పీడిఎఫ్ డాక్యుమెంట్లో తప్పనిసరిగా రెడీ చేసుకోండి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే ముందుగా సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత మీరు నెట్ సెంటర్కి వెళ్ళి స్కాన్ చేసినట్లయితే అవి సాఫ్ట్ కాపీగా రెడీ అవుతాయి. మీరు అప్లై చేసేటప్పుడు వీటన్నింటినీ కూడా సింపుల్గా అప్లోడ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. ఇందులో ఏ డాక్యుమెంట్ మీకు అవసరం ఉండి అవి లేకపోయినా సరే మీకు ఆ యొక్క రిజర్వేషన్స్ కానీ లేకపోతే ఎలిజిబిలిటీ కానీ పోతుంది. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అయితే సిద్ధం చేసుకోండి. మీరు నర్సింగ్ ఆఫీసర్ జాబ్కి అప్లై చేయాలన్నా, ల్యాబ్ టెక్నీషియన్కి అప్లై చేయాలన్నా, అలాగే ఫార్మసిస్ట్కి అప్లై చేయాలన్నా సరే ఈ డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఉపయోగపడేటువంటి వీడియోస్ అనేవి మీ యొక్క కామెంట్స్ అంటే మీ డౌట్స్ని క్లియర్ చేసే విధంగా అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. Thank you for watching. Video useful అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి.